Friends, welcome to Rishucreations. Friends, ఇక కథలో రిషి వస్తారా వల్లో పడుకొని నీ వల్లో ఇలా తల వాల్చుకుంటే ఎంత బాగుందో వస్తారా, నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా, అవును సార్, మనం ఇలా ప్రేమగా కబుర్లు చెప్పుకొని ఎన్ని రోజులైందో కదా అని అంటుండడంతో ఇక మనకన్నీ మంచి రోజులే వస్తారా, ఇక అన్ని సమస్యలు తీరబోతున్నాయి, అన్ని నిజానిజాలు బయటపడబోతున్నాయి. నా తల్లి చనిపోయినందుకు నేను కూడా దానికి కారణమైన వాళ్ళకి తగిన శిక్షని విధిస్తాను అని చెప్తూ ఉంటే వసుధార, అవును సార్, జగతి మేడం ఈ నిజాన్ని మనకు తెలియజేయాలని ఎంతగా తాపత్రపడ్డారో పాపం. అలాగే ఇప్పుడు జగతి అత్తయ్య ఆత్మ ఎక్కడున్నా చాలా హ్యాపీగా సంతోషిస్తూ ఉంటారు అని చెప్పడంతో మా అమ్మ అయినా నన్ను వదిలి ఎక్కడికి వెళ్తుంది వస్తారా, మన చుట్టే ఉంటుంది. అలాగే మా అమ్మ మనకి పాపగా పుడుతుంది రేపటి రోజున అని చెప్తుండడంతో అవును సార్ అని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారా వాళ్ళు అలా తల వల్చుకొని చెప్పు వస్తారా, అప్పుడు నువ్వు కాలేజ్లో స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను కాలేజ్ ఎండీగా ఉన్నప్పుడు ఎన్ని మాటలు చెప్పేదానివో, ఇప్పుడు చెప్పకుండా అలా సైలెంట్గా నా వంక చూస్తావేంటి అని అంటాడు. ఇక వస్తారా, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు సార్, మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుందని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారా, నాదో కోరిక అని చెప్పి అంటాడు. ఇక వసుధార ఏంటి సార్ అని అడుగుతూ ఉంటే ఇంకెప్పుడు నేను నీకు దూరంగా ఉండను, అలాగే నువ్వు కూడా నాకు ఎప్పటికీ నా తోడుగా ఉంటావు కదా జీవితాంతమని అంటాడు. దాంతో వస్తారా అలా అంటారేంటి సార్ అని చెప్పడంతో అవును వస్తారా, నువ్వు ఉంటావు నాకు తోడుగా, నాకు తెలుసు. అలాగే మా అమ్మ నా పక్కన లేకపోయినా నిన్ను నా భార్యగా సెలెక్ట్ చేసి తను మంచి పని చేసింది అని చెప్పి చెప్తూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక వస్తారా ఊరుకోండి సార్ అని చెప్పి ఓదారుస్తూ ఉండడంతో ఇక రిషి వస్తారా రేపు ఖచ్చితంగా ఇక్కడికి సరోజ ఇక బామ్మ నాయనమ్మ వస్తారని అంటాడు. ఎందుకు సార్ అని అంటుంటే నేనే రమ్మని చెప్పి సరోజకి కాల్ చేశాను, వాళ్ళకి నిజం తెలియాలి కదా వస్తారా, వాళ్ళ మనవణ్ణి వాళ్ళు కూడా చూసుకోవాలి కదా అందుకోసమే అని చెప్పడంతో మంచి పని చేశారు సార్, రేపు వాళ్ళు వచ్చిన తర్వాత నిజానిజాలు తెలుసుకుంటారు, అలాగే సరోజ కూడా నన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకుంటుంది అని చెప్పడంతో నిజం తెలిసిన తర్వాత సరోజ కూడా మారిపోతుందిలే వస్తారా అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక వస్తారా మీ అన్నయ్యకి ఏ శిక్ష విధిస్తారు సార్ అని చెప్పడంతో చూస్తూ ఉండు, నా నోట్లో నేనెందుకు చెప్పడం, తను చేసిన పాపాలకి తగిన శిక్షని అనుభవిస్తాడు. అయినా నేను మా పెద్దమ్మని ఎంతగా నమ్మాను వస్తారా, మా అమ్మని కూడా ఎన్నో మాటలు అన్నాను మా పెద్దమ్మ మాటలు నమ్మి, కానీ మా పెద్దమ్మ మా అన్నయ్య ఇలా చేస్తారని నేను ఎప్పుడూ ఊహించలేదు అని చెప్తూ ఉంటే సార్ అయినా మీరు మాత్రం వాళ్ళని నమ్మారు, ప్రేమగా ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ మనస్తత్వం అంతే సార్ అని చెప్పి చెప్తూ.